ట్వంటీ ఫైవ్ పైసా నుంచి రాఖీస్ అయితే ఉంటాయి.
ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, ఈ మొత్తం రకాలు ఉంది. ఐదు రూపాయలు, ఆరు రూపాయలది.
అంటే ఈచ్ వన్ ఐదు రూపాయలు. మీరు ప్యాకింగ్ చేసుకోవసరం లేదండి, దీంట్లోనే ప్యాకింగ్ వస్తుంది.
సిక్స్ సిక్స్ పీసు. ఇది పదమూడు రూపాయలు, పద్నాలుగు రూపాయలు, ఇది పదిహేను రూపాయలు. తక్కువ తక్కువ రేట్లు మొత్తం ఐదు రూపాయలు, పదమూడు, పదిహేను రూపాయలు చాలా రకాలు ఉంది.
రకాల డిజైన్స్.
ఇది చూడు పన్నెండు రూపాయలు, ఇది చూడు ఎనిమిది రూపాయలు, ఐదు రూపాయలు చిల్లర పడతాయి.
ఇదైతే ఇంకా తక్కువనండి. బ్రౌన్ ఉంటుంది అంతే అంతే.
ఇది రకాలంటే చాలా రకాలు ఉంది అన్న.
ఇట్లా ఫ్లవర్ రాఖీస్ ఉన్నాయి ప్రీమియం క్వాలిటీలో అండి.
ఇది WhatsApp WhatsApp rakhi, Facebook, WhatsApp, Instagram.
హ్యాపీగా gift WhatsApp మంచి ఏడి స్టోన్ వెరైటీస్ అన్నమాట. ఇది మీకు బిలో హండ్రెడ్ అండి, ట్వంటీ త్రీ రూపీస్ పడుతుంది, ఇరవై మూడు. ఇట్లాంటి ఈ బాక్సుల్లో చూడండి అసలు ఎన్ని రకాలు ఉన్నాయి.
Thirty rupees, forty rupees అమ్మడానికి చాలా ఉంది.
ఇదిగో చాలా రకాలు ఉన్నాయి. అవును,
రెండున్నర మూడు రూపాయలు
జరీ రాఖీస్ అండి. జస్ట్ మీకు ఇవన్నీ పదిహేను, ఇరవై, ముప్పై, ఎంత హెవీ సైజ్ ఉంది అంతేనండి రేట్లు అయితే. ట్వంటీ ఫైవ్ పైసా నుంచి ఇరవై, ముప్పై, నలభై, యాభై. ఇది కూడా చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా హెవీ సైజు.
కాలు ఉంది.
మోతీ చక్క స్టోన్ వర్క్ వచ్చింది చూడండి. డోరేమాను పన్నెండా?
పన్నెండు రూపాయలు, పన్నెండు రూపాయలు,
Okay. Hi friends, one second, welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ ఎస్ఎస్ జ్యువెలర్స్ ఆల్రెడీ సార్ తెలుసు కదా. సార్ ఎస్ఎస్ జ్యువెలర్స్ కాకుండా ss rakhis అనేది కొత్తగా rakhi సెక్షన్ కూడా అయితే మీకు ఈ రోజు వీడియోలో అయితే చూపిస్తున్నాను అండి. ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో లొకేట్ అయి ఉంటుంది. స్టార్టింగ్ ట్వంటీ ఫైవ్ పైసా నుంచి ఇక్కడైతే రాఖీస్ అనేది స్టార్ట్ అవుతాయండి. Up to each one rakhi ఎంతవరకు ఉన్నాయి సార్?
ట్వంటీ ఫైవ్ అది పైసలు, రూపాయలు, రెండు రూపాయలు, మూడు రూపాయలు, మొత్తం పది రూపాయలు, యాభై రూపాయలతో వంద రూపాయలతో రకాలు ఉంది.
వంద రూపాయల దాకా వెరైటీస్ అయితే ఉన్నాయంట. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇది కూడా ఐదు వేల రూపాయలు తీసుకోవాలా? Five thousand minimum five thousand rupees bill చేస్తే ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తారు.
Minimum five thousand.
అండ్ అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి బేగం బజార్, ఉస్మానియా హాస్పిటల్, కాలియా గలీలో అయితే లొకేట్ అయింది. ఇన్ కేస్ ఇది మనకి గలీలో ఉంటుంది కాబట్టి అర్థం కాకపోయినా కూడా ఉస్మానియా దగ్గరికి వచ్చి కాల్ చేసినా సార్ వాళ్ళు వాళ్ళ స్టాఫ్ని పంపిస్తారు. ఓకే సార్, మన దగ్గర రాఖీల్లో ఇట్లా wool rakhi, thread rakhi, woollen rakhis, stone rakhi, పిల్లల rakhi అన్ని రకాలు ఉన్నాయి. వీడియోలో అన్ని కూడా చూపిస్తాను, జరీ రాఖీస్ అన్ని కూడా. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో స్టార్టింగ్ ట్వంటీ ఫైవ్ పైసా నుంచి అన్నాం కదా, మరి చూపియాలి కదా. ఇదిగోండి ట్వంటీ ఫైవ్ పైసా నుంచి రాఖీస్ అయితే ఉంటాయి. ఇలా మీకు కలర్స్ డిజైన్స్ అయితే ఉంటాయండి, చాలా ఉంటాయి.
మొత్తం రకాలు చాలా రకాలు ఉంది వీళ్ళు.
ఓకే
ట్వంటీ ఫైవ్ తర్వాత ఇక్కడ మీకు చూపిస్తా. ఇక్కడ రెండు రూపాయలు, మూడు రూపాయలది కూడా చూపిస్తా. ఇది ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, మొత్తం రకాలు ఉంది.
ఓకే,
ఐదు రూపాయలు, ఆరు రూపాయలది.
అంటే ఈచ్ వన్ ఐదు రూపాయలు. మీరు ప్యాకింగ్ చేసుకోవసరం లేదండి, దీంట్లోనే ప్యాకింగ్ వస్తుంది ఇట్లా విడి.
సిక్స్ సిక్స్ పీసు బాక్స్ బాక్స్ తీసుకోవాలి అవి.
ఓకే, ఫైవ్ రూపీస్.
అరవై ఆరు రూపాయల డబ్బా, డెబ్బై రెండు డబ్బా బాక్స్ ఉంది.
ఇది చూడండి, ఇది ఇక్కడ మీకు రాము.
హాఫ్ రేట్ మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ రేట్ ఉంది కదా, రేట్కి half percent half rate.
అవును, ఓకే, Fifty percent డిస్కౌంట్లో రాఖీలు ఇచ్చేస్తున్నారు.
ఫస్ట్ టైం హైదరాబాద్లో ఫిఫ్టీ Percent discount.
అవును. So next ఇది కూడా వచ్చేసరికి మీకు బాక్స్ మొత్తము జస్ట్ ఓన్లీ మీకు వన్
ఇది పదమూడు రూపాయలు, పదమూడు రూపాయలు పడతాయి ఇది.
పదమూడు రూపాయలు ఒకటి. ఓకే, అంతే. ఓకే, నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు. ఇది కూడా మీకు
చూడు మీకు మొత్తము ఇది చూడు పద్నాలుగు రూపాయలు.
పద్నాలుగు రూపాయలు. ఇది కూడా అంతేనండి, పదిహేను రూపాయలు.
ఇది చూడు, ఇది చూడు, ఇది పదిహేను రూపాయలు.
ఇది కూడా ఇంకా తక్కువ,
ఇది చూడు, ఇది చూడు, ఇది పదిహేను రూపాయలు.
పదిహేను. ఓకే
ఇది మొత్తం రకాలు చూడు మీరు. ఇది ఐదు రూపాయలు, ఇది ఐదు రూపాయలు, ఐదున్నర, ఈ మొత్తం రకాలు ఉంది.
ఓకే, Okay sir.
మీకు తక్కువ తక్కువ రేట్లు మొత్తం ఐదు రూపాయలు.
ఇది మీకు బాక్స్ మొత్తం జస్ట్ ఓన్లీ మీకు పడేదైతే వన్ ఫిఫ్టీ సిక్స్ రూపీస్ అండి, నూట యాభై ఆరు రూపాయలు పడుతుంది.
ఇది అవును, పదమూడు రూపాయలు,
ఇది చూడండి, ఇది కూడా చూడండి ఎన్ని రకాల డిజైన్స్.
పదమూడు పదిహేను రూపాయలు చాలా రకాలు ఉంది. ఇది చూడు పన్నెండు రూపాయలు, పన్నెండు రూపాయలు.
ఇదైతే ఇంకా తక్కువనండి ఇది. అవును, బాక్స్ మొత్తం నూట ఆరు ఇదైతే
ఇది తొమ్మిది రూపాయలు.
తొమ్మిది. ఇది మీకు బాక్స్ మొత్తం టూ సిక్స్టీ ఫోర్.
చూడు ఇది పదకొండు రూపాయలు హాఫ్ రేట్.
ఓకే, ఇది కూడా చూడండి, మీకు ఇట్లాంటి డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి.
చూడు పన్నెండు రూపాయలు.
ఇదిగోండి, ఇది బ్రో అని ఉంటుంది, ఎనిమిది.
ఇది చూడు ఎనిమిది రూపాయలు.
ఓకే, ఇది కూడా చూడొచ్చు.
చూడు ఇది చూడు ఏడు రూపాయలు.
ఇలాంటి ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఇదైతే ఇంకా తక్కువ అండి, మీకు బాక్స్ వచ్చేసరికి జస్ట్ ఐదు రూపాయలు అంతే అంతే.
ఇది చూడు ఇది ఐదు రూపాయలు, ఐదు రూపాయలు చిల్లర పడతాయి. ఇది రకాలంటే చాలా రకాలు ఉంది అన్న.
ఇట్లా ఫ్లవర్ రాఖీస్ ఉన్నాయి అండ్ మీకు టూ లైన్ రాఖీస్ ఉన్నాయి.
ఇది చూడు ఇరవై రూపాయలు,
బాక్స్ మొత్తం వన్ ఫార్టీ ఫోర్ అంటే ట్వెల్వ్ పీసెస్ కాస్ట్.
ఇరవై రూపాయలు, పన్నెండు రూపాయలు.
ఓకే,
మా దగ్గర మొత్తం యాభై రూపాయలు ముప్పై రూపాయలు అమ్మడానికి చాలా ఉంది.
ఇట్లా చక్కగా మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది.
చూడు ఇది అంటే ఇది చూడు నలభై రూపాయలు.
ఓకే, నలభై రూపాయలు ఒకటి ఒకటి. ఇది చూడండి, బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, జస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి, ఇరవై ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది. ఇంకా ఇట్లా బాక్స్లో వస్తాయి కదా సార్, ఇవి ఎట్లా పడతాయి?
ఇది వీడిగా వీడిగా అది పది రూపాయలు, పన్నెండు రూపాయలు. ఇది చూడు పదిహేను రూపాయలు, పదిహేను రూపాయలు.
అంతేనా? ఓకే, ఇవన్నీ అవేనండి. మీకు పది రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇట్లా మీకు బంచ్ బంచ్ లాగా వస్తుంది అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను, ఇట్లా బంచ్ అండి.
చూడు
అంటే మీకు సింగిల్ డజన్ కావాలన్నా టూ డజన్ కావాలన్నా ఈజీగా డబుల్ రేట్కి.
ముప్పై రూపాయలు ఈజీగా పోతాయి. చూడు పదకొండు రూపాయలు, ముప్పై రూపాయలు ఈజీగా పోతాయి.
ఓకే ఓకే, అంటే పది, పదకొండు, పన్నెండు ఇట్లా పదిహేను వరకు ఇవన్నీ కూడా లూజ్ వెరైటీస్ అండి. అంటే విడిగా ఇట్లా లూజ్ తీసుకెళ్ళి బాక్స్ ప్యాకింగ్ చేసుకొని సేల్ చేస్తుంటారు కదా, అటువంటి వాళ్ళ కోసం.
ఇక్కడ చూడు ఈ సైడ్
సో నెక్స్ట్ ఇంకా కొద్దిగా మంచి క్వాలిటీలో కావాలి అంటే ప్రీమియం క్వాలిటీలో అండి, హ్యాపీగా gift WhatsApp Instagram trend లాగా అన్నమాట.
ఇది వాట్సాప్, WhatsApp rakhi, Facebook, WhatsApp, Instagram ఇందులో ఇందులో పెడతాంటే ఇది వస్తాయి ఫ్లవర్.
చక్కగా గిఫ్ట్ బాక్స్ ప్యాకింగ్ లా ఉంది. బాక్స్ మొత్తం వచ్చేసరికి జస్ట్ మీకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. సో ఆ నెక్స్ట్ కూడా వచ్చేసరికి మీకు ఇవి కూడా అండి, చక్కగా ఇట్లా షీట్ గిఫ్ట్ ప్యాకింగ్ లా వస్తుంది.
మొత్తం ఫ్యాన్సీ ఐటమ్,
కుంకుమ అక్షింతలు, మంచి ఫ్యాన్సీ వెరైటీస్, ఏడి స్టోన్ వస్తుంది అనమాట. సో ఇది చూసినారు కదా, ఇది మీకు ఏంటంటే ఇరవై, ముప్పై, నలభై, యాభై బిలో హండ్రెడ్ రూపీస్ అండి. మీకు ఏమైనా డిజైన్స్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఎందుకంటే మాకు నాకు కూడా కరెక్ట్గా అన్ని ప్రైజులు తెలిస్తేనే కదా నేను మీకు చెప్పాలి. నేను ఒకటి చెప్పి మీకు ఇక్కడికి వచ్చాక ఇంకొకటి ఉండి అలా కన్ఫ్యూజ్ ఉండకూడదు. సో అందుకోసం నేను ఫాస్ట్ ఫాస్ట్గా వెరైటీస్ అయితే చూపిస్తున్నాను. ఇది కూడా చూడండి, మంచి ఏడి స్టోన్ వెరైటీస్ అనమాట. ఇది మీకు బిలో హండ్రెడ్ అండి, ఎంత హెవీ ఉన్నా కూడా బిలో హండ్రెడ్ ఉంది. ఇది కూడా చూడండి, ఇట్లా చక్కగా గిఫ్ట్ ప్యాకింగ్ అన్నమాట, మంచి ఫ్యాన్సీ వెరైటీస్.
ఫ్యాన్సీ ఐటమ్
అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడండి, ఇవన్నీ కూడా మీకు మంచి ఏడి స్టోన్ వెరైటీస్ అండి ఇవన్నీ. అండ్ ఆ నెక్స్ట్ అలాగే ఇక్కడ చూడొచ్చు, మీకు బాయ్ అని వస్తుంది అనమాట. చక్కగా బాయి, ఇట్లా బెహెన్, ఇట్లా చూడండి, అన్ని డిఫరెంట్ ఆఫ్ రాఖీస్ అయితే ఉన్నాయి.
మొత్తం
మొత్తం ఇవన్నీ అవేనండి. బాక్సెస్ లో ఇంకా చాలా ఉన్నాయి.
పది రూపాయలు.
పది రూపాయలు స్టోన్స్ వెరైటీస్.
పది రూపాయలు.
ఓకే, పది రూపాయలు.
ఇది కూడా చూడు పది రూపాయలు.
ఇది చూడండి మల్టీ కలర్ లో వచ్చింది. ఇదైతే మీకు ఇరవై ఒక్క రూపాయి, ట్వంటీ వన్ రూపీస్. అండ్ ఇది కూడా అంతేనండి, మీకు మొత్తం చూడొచ్చు. ఇదైతే
చూడు, ఇది చూడు ట్వంటీ టూ రూపీస్, ఇరవై రెండు రూపాయలు.
ఇరవై రెండు. ఇది కూడా మీకు ట్వంటీ త్రీ రూపీస్ పడుతుంది, ఇరవై మూడు. ఇట్లాంటి ఈ బాక్సుల్లో చూడండి అసలు ఎన్ని
థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ అమ్మడానికి చాలా ఉంది,
చాలా రకాలు ఉన్నాయి. అవును,
ఇది చూడు ఐటమ్ చూడు, ముప్పై ఆరు రూపాయలు, నలభై రూపాయలు రకాలు చాలా ఉంది.
ఇట్లా స్టోన్స్ వెరైటీస్ చూసారా, ఒక్కొక్కటి మీకు ట్వంటీ థర్టీ అని చెప్పి అలా పడుతుంది. నెక్స్ట్ ఇవి కూడా చూడండి, మంచి స్టోన్ వెరైటీస్ అన్నమాట. మీకు ఏదైనా సరే ఇట్లా జరీ
రెండున్నర రెండున్నర మూడు రూపాయలు
జరీ రాఖీస్ అండి. షీట్ షీట్
రెండున్నర మూడు షీట్ షీట్ తీసుకోవాలా చూడు, ఎనిమిది రూపాయలు.
ఓకే,
రకాలంటే చిన్న పెద్దవి కావాలా చూడు, ఇరవై రూపాయలు.
అంతేనా? పెద్ద rakhi పిల్లల కార్టూన్స్ వచ్చినాయి జరీ రాఖీస్ లో కూడా పెద్ద సైజు అండి రాఖీస్ అంటేనే ఇవి కదా, ఇరవై రూపాయలు అంతే.
మూడు రూపాయలు. చూడు, ఇరవై రూపాయలు. మీకు కార్టూన్ కార్టూన్ కావాలంటే మా దగ్గర టూ హండ్రెడ్ కార్టూన్ అవైలబుల్ ఉంది.
కార్టూన్సా? ఓకే. ఇంకా ఇక్కడ డిజైన్స్ కూడా ఉన్నాయి, ఇంకా ఇక్కడ కూడా చూడొచ్చు. స్టోన్స్ లో ఫుల్ వెరైటీస్ అండి. ఇరవై, పదిహేను, ముప్పై రూపాయల్లో. ఇది ఇక్కడ చూడండి, బ్రో అని చెప్పి సిల్వర్ కాంబినేషన్ లో ఉంది, ఎంత బాగున్నాయి చూడండి. ఇవి కూడా చూడండి ఎంత స్టోన్ వెరైటీస్ ఉన్నాయి. జస్ట్ మీకు ఇవన్నీ పదిహేను, ఇరవై, ముప్పై, ఎంత హెవీ సైజ్ ఉంది అంతేనండి. రేట్లు అయితే చాలా చాలా తక్కువ రేట్లు ఉన్నాయి, ఇంకా హోల్సేల్ కదండి. అండ్ నెక్స్ట్ సార్
ఇది చూడు, ఈ మొత్తము పదిహేను రూపాయలు.
పదిహేను. ఓకే, ఈచ్ వన్ అండి. మేము మళ్ళీ షీట్ మొత్తం అనుకున్నారు, ఒక్కొక్క పీస్ కాస్ట్ చెప్తున్నాము.
పదిహేను రూపాయలు.
ఓకే, ఓకే,
ఇది చూడు పదకొండు రూపాయలు. ఐటమ్ అంటే చాలా రకాలు ఉంది చూడు. ఐదు రూపాయలు.
ఐదు రూపాయలు. ఓకే,
ఇది చూడు, ఇది పది రూపాయలు.
పది రూపాయల. ఓకే, ఇంకా ఇవి కూడా చూడొచ్చండి. ఏడి స్టోన్ రాఖీస్, మీనా జరీ అంటారు. ఇవి కూడా మీకు వచ్చి మంచి
ముప్పై రూపాయలు. ముప్పై రూపాయలు ఐటమ్ చూడు.
ఓకే, సిల్వర్ లో బ్రాస్లెట్ మోడల్ వస్తుంది.
ఐటమ్ తక్కువ తక్కువ రేటు ఐటమ్.
ఇవి కూడా మీకు పదిహేను, ఇరవై, ముప్పై రూపాయలు అంతేనండి. ఇవి కూడా
ఇది చూడు పదకొండు రూపాయలు.
పదకొండు. ఇవి కూడా చూడొచ్చు. కొంచెం సింపుల్ గా కావాలంటే ఇలా తీసుకోవచ్చు, కొంచెం హెవీ రేంజ్ కావాలంటే ట్వంటీ, ట్వంటీ ఫైవ్.
ఇది చూడు ఐటమ్ అంటే ఒక్కటి ఒకటి రకాలు చూడు చూడు. పది రూపాయలు.
పది రూపాయల చూడండి ఎంత బాగున్నాయో అసలు. కూడా అవే అవేనండి.
పదకొండు రూపాయలు, చూడు ఇది ఇరవై రెండు రూపాయలు.
ఇది మొత్తం స్టోన్ వర్క్, మోతీ వర్క్ కూడా వచ్చింది. ఓకే, ఇది చూడండి మీకు స్టోన్, మీనా అన్ని చాలా బ్యూటిఫుల్ ఓకే, ఇవన్నీ మీకు అంటే నేను చెప్తున్నానండి ట్వంటీ ఫైవ్ పైసా నుంచి ఇరవై, ముప్పై, నలభై, యాభై.
రకాలు రకాలు వస్తాయి.
ఇది కూడా చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా heavy size. Fifty, forty, thirty అలా ఉన్నాయి.
పద్దెనిమిది రూపాయలు.
పద్దెనిమిదా ఓన్లీ. ఓకే, ఇది చూడండి అన్ని డిఫరెంట్ వెరైటీస్ అన్నమాట, మల్టీ కలర్ లాగా.
ముప్పై రూపాయలు.
ముప్పై. Okay sir.
ముప్పై రూపాయలు కూడా చాలా ఐటమ్ ఉంది. ఇది చూడు twenty one rupees, twenty one rupees ఈ ఐటమ్ చూడు, సూపర్ ఐటమ్.
ఇది కూడా అంతేనండి, sheet sheet ఇట్లా ఇట్లా చూడండి, షీట్ షీట్ ఇట్లా. Okay sir.
పద్దెనిమిది పదిహేను రూపాయలు. ఇది చూడు ఇరవై ఒక్క రూపాయి.
ఇరవై ఒక్కటి అంతే. ఇది చూడండి ఎంత బాగుందో, పద్దెనిమిది రూపాయలు అంట.
ఇది పద్దెనిమిది రూపాయలు.
ఇది కూడా అంతేనండి, ఫిఫ్టీన్ సిక్స్టీన్ రేంజ్లో. ఇంకా చాలా ఉన్నాయి, ఆ పైన కూడా ఉన్నాయి మీకు అదే రేంజ్లో అండి.
ఇది చూడు ఐదు రూపాయలు.
ఐదు రూపాయలా ఓన్లీ?
ఐదు రూపాయలు.
రా rakhi ఐదు రూపాయలు కదా సార్?
ఐదు రూపాయలు ఒక పీస్, అరవై రూపాయలు డజన్.
అదే అరవై రూపాయలు డజను. ఓకే సార్, ఇట్లా లూజ్లో మరి రెండు రూపాయలు ఈచ్ వన్.
ఈ రెండు రూపాయలు, రెండు రూపాయలు, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, పన్నెండు రూపాయలు రకాలంటాయి చాలా.
Okay okay ఓకే.
చూసుకో ఇక్కడ.
ఈ లూజ్లో పీస్ రెండు రూపాయల దగ్గర నుంచి పీస్ పన్నెండు రూపాయల వరకు కూడా వెరైటీస్ ఉన్నాయండి. ఇట్లా డజన్ డజన్ అయితే వస్తాయి, అంటే ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ లాగా వస్తాయి అన్నమాట. ఇందులో మీకు డిజైన్స్ అర్థం కావట్లేదు అక్క అనుకుంటే వీడియో కాల్లో చూపిస్తారు.
ఇది చూడు మొత్తం పది రూపాయలు, పది రూపాయలు.
ఇవన్నీ పది రూపాయలా?
చూడు రకాలు చూడు.
ఎంత కమ్మచ్చు సార్ రీటైల్గా ఇవి?
Thirty rupees.
Thirty రూపీస్కి.
పదివేలకి ముప్పై వేలు అయితే ఈజీగా. మీరు పదివేలు ఉందా పెట్టు, ముప్పై రూపాయలు ఒక పది రోజులు తీసుకో.
చూడండి, అంతే.
థర్టీ డబల్ అయితే చూడు, మొత్తం పది రూపాయలు ఐటమ్ చూడు.
ఓకే ఓకే.
పది రూపాయలు రకాలంటే మీరు మొత్తం వేరే వేరే రకాలు ఉంది చూడు.
అవును, ఇవన్నీ అవేనండి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి ఇట్లా.
మీరు పదికి ఇరవై ఏమో ఎక్కువ తింటారు, తక్కువ తిన్ను. చూడు మొత్తం పది పది రూపాయలు ఉంది item.
Okay sir, okay. And పిల్లలు ఇవి?
పిల్లల ఐటమ్
ఓకే. కార్టూన్స్, డోరేమాన్స్
ఐటమ్ కావడియా ఇది చూడు
చూడండి, ఇవి చూడండి.
చూడు యాభై రూపాయలు, ముప్పై ఆరు రూపాయలు.
చూసారా లైటింగ్ మీకు నింజా హటోరి అని, మోటు పట్లు అని, కార్టూన్స్.
చూడు డెబ్బై రెండు రూపాయలు.
ఇది మ్యూజిక్ కూడా వస్తుంది, అదిగోండి మ్యూజిక్ కూడా వస్తుంది. బాగున్నాయి ఇవన్నీ, వాచ్ మోడల్ లాగా.
మొత్తం చాలా రకాలు ఉంది
ఓకే సార్,
ఈ ఐటమ్ చూడు.
ఓకే.
ముప్పై రూపాయలు.
ముప్పై రూపాయలు. ఇంకా ఇది చూడొచ్చు, ఇది బాగుంటుంది.
రకాలంటే చాలా రకాలు ఉంది.
మోతీ చెక్క స్టోన్ వర్క్ వచ్చింది చూడండి, డోరేమాను.
పన్నెండు రూపాయలు.
పన్నెండా?
పన్నెండు రూపాయలు చూడు.
ఓకే సూపర్ సార్, ఈజీగా థర్టీ ఫార్టీకి అమ్మేయచ్చు.
పన్నెండు అంటే టూ ఎయిటీ ఎయిట్ అంటే హాఫ్ రేట్ పన్నెండు రూపాయలు, fifty percent Forty four మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్.
One forty four. Okay. ఇవన్నీ ఇందులో చాలా మోడల్స్ ఉన్నాయి ఇంకా రాఖీస్లో కూడా. జస్ట్ కొన్ని మాత్రమే చూపించాము, మాకు చూపించడానికి కూడా ఇంకా వీలు పడలేదు అన్ని రాఖీట్లో. ఈ కొంచెం చూపిస్తేనే చూడండి ఎంత గందరగోళం అయిపోయింది. ఇంకా మొత్తం తీసా అంటే ఇంత ఎత్తు నిండిపోతాయి.
ఇంకా పైన మూడు ఫ్లోర్, ఇంకా రెండు ఫ్లోర్లు మొత్తం rakhi ఉంది. మొత్తం చూడు, మొత్తం రాఖీలు రాఖీలు ఉంది మొత్తం చూడు.
rakhi ఉందా? ఇవన్నీ అవేనా? బాక్సులు ఉన్నాయి అక్కడ, packing cartons.
మొత్తం third floor two Floor మొత్తం. ఇది హైదరాబాద్ ఉన్నాయి.
ఓకే
షాప్ చిన్న ఉంది, సరుకు చాలా ఉంది.
ఓకే.
ఐదు రూపాయలమ్మా, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు.
ఐదు రూపాయలా పర్ పీస్? ఐదు రూపాయలండి అంతే. బొమ్మల రాఖీలు ఇవి కూడా ఉంటాయి. అంటే రాఖీస్లో ఒక్కొక్కరిది ఒక్కో టేస్ట్ ఉంటుంది కదండి, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి.
హైదరాబాద్లో ఫస్ట్ టైం ఎవరు ఇస్తలేరు. నేను fifty percent discount.
Fifty percent discount
పదివేలు ఉంది, ఐదు వేలు ఇవ్వు, మొత్తం పదివేలు సరుకు ఇస్తా.
అంతే.
Fifty percent discount.
Okay
పది రూపాయలది ఐదు రూపాయలు, ఇరవై రూపాయలది పది రూపాయలు అంటే Half percent, fifty percent discount.
Half percent okay Okay
మా దగ్గర మొత్తం రాసిన half rate. Hyderabad first time fifty percent discount.
okay so మీరు కూడా కొత్తగా అంటే రాఖీలతో చాలా మంది బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అనుకుంటారు.
మాది మ్యానుఫ్యాక్చరింగ్, ఓన్ Own manufacturing.
Own manufacturing?
నిన్న ఒక సంవత్సరం ఇది పని చేస్తా చాలామంది, ట్వంటీ థర్టీ మెంబర్ ఇది మొత్తం ఇది పని చేస్తున్నారు వర్కర్.
అవునా? అచ్చా, ఓకే ఓకే. సో మీరు కూడా ఖచ్చితంగా విజిట్ చేయండి. రాలేమనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ తీసుకోండి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ప్రైస్లో రాఖీస్ అనేవి పర్చేస్ చేసేసుకోండి, మంచిగా సేల్ చేసేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.